ఈరోజు మనం థర్టీ డేస్ అర్థమెటిక్ కోర్సులో భాగంగా LCM అండ్ HCF డిస్కస్ చేద్దాం. ఫస్ట్ మనం LCM అండ్ HCF తక్కువ టైంలో ఎలా కనుక్కోవాలో చూద్దాం. LCM HCF. LCM అంటే లీస్ట్ కామన్ మల్టిపుల్, HCF అంటే highest common factor. Ten twenty forty ఈ నెంబర్స్కి LCM కనుక్కుందాం, HCF కనుక్కుందాం. షార్ట్కట్ మెథడ్ ఏమంటే టెన్ టేబుల్లో ట్వంటీ ఉంది కదా, టెన్ని క్యాన్సిల్ చేయండి. ట్వంటీ టేబుల్లో ఫార్టీ ఉంది, ట్వంటీని క్యాన్సిల్ చేయండి. అంటే LCM ఎంత? Forty. Next ten twenty thirty L C M కనుక్కుందాం. సేమ్ ఇంతకుముందు చేసినట్టే టెన్ టేబుల్లో ట్వంటీ ఉంది కాబట్టి టెన్ని క్యాన్సిల్ చేయండి. ట్వంటీ టేబుల్లో థర్టీ లేదు, twenty ones twenty, twenty twos forty. ఇప్పుడు ఒక నెంబర్ తగ్గిపోయింది కాబట్టి LCM మనం ఫాస్ట్గా చేసుకోవచ్చు. ట్వంటీ థర్టీ నార్మల్గా మనం ఫస్ట్ టూతో త్రీతో ఇలా చేస్తాం. అలా కాకుండా రెండిట్లో ఏది కామన్గా ఉందో దాంతో చేయండి. Ten twos ten threes. L C M అంటే మల్టిప్లై చేయాలి. Ten into two twenty, twenty into three sixty. Next third model two three five L C M కనుక్కోవాలి. ఇక్కడ మూ త్రీ నెంబర్స్ ఉన్నాయి, మూడిట్లో ఏది కామన్గా లేదు. టూ త్రీలో కామన్గా ఏమీ లేదు, త్రీ ఫైవ్లో కామన్గా ఏమీ లేదు, టూ ఫైవ్లో కూడా కామన్గా ఏమీ లేదు. ఇలా కామన్గా ఏమీ లేకపోతే LCM అంటే multiplication. Two into three six, six into five thirty. Next ఇప్పుడు HCF కనుక్కుందాం. HCF అంటే హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్. HCF అన్న ఒకటే, జీసీడీ అన్న ఒకటే. HCF అంటే ప్రతి నెంబర్లో కామన్గా ఉండే నెంబర్ని ఏమంటాం? HCF అంటాం. టెన్ ట్వంటీ ఫార్టీ ఈ త్రీ నెంబర్స్లో కామన్గా ఏ నెంబర్ ఉంది? టెన్. టెన్ అంటే టెన్ ఇంటూ వన్, ట్వంటీ అంటే టెన్ ఇంటూ టూ, ఫార్టీ అంటే టెన్ ఇంటూ ఫోర్. అన్నిట్లో కామన్గా ఏముంది? టెన్. కాబట్టి H C F ten. Next ten twenty thirty ఈ త్రీ నెంబర్స్లో కూడా అన్నిట్లో కామన్గా ఏముంది? Ten. Next two three five ఈ త్రీ నెంబర్స్లో కామన్గా ఏమీ లేదు. కామన్గా ఏమీ లేదంటే HCF ఎంత అవుతుంది? వన్. నెక్స్ట్ ఎల్సిఎంని ఇంకా ఫాస్ట్గా ఎలా చేయాలో చూద్దాం. LCM అంటే లార్జ్ నెంబర్. LCM అంటే large number or its multiples. L C M అంటే ఇచ్చిన నెంబర్స్లో large number. Large number thirty కాబట్టి L C M thirty. Large number L C M కావాలంటే అన్ని నెంబర్స్ ఆ నెంబర్లో ఉండాలి. If all numbers in it. థర్టీలో ten ఉంది, టెన్ ఇంటూ త్రీ థర్టీ. థర్టీలో ట్వంటీ లేదు, థర్టీలో ఫైవ్ సిక్స్ ఉంటుంది, ట్వంటీ లేదు కాబట్టి LCM థర్టీ కాదు. థర్టీ కాదంటే నెక్స్ట్ ఏం చెక్ చేయాలి మనం? మల్టిపుల్స్ చెక్ చేయాలి. థర్టీ మల్టిపుల్స్ అంటే థర్టీ టేబుల్ ఉంది. నెక్స్ట్ సిక్స్టీ, సిక్స్టీలో చెక్ చేయండి. సిక్స్టీలో టెన్ ఉంది, ten into six sixty. Sixty అంటే ట్వంటీ ఇంటూ త్రీ, సిక్స్టీలో ట్వంటీ ఉంది, సిక్స్టీలో థర్టీ కూడా ఉంది. ఇలా అన్ని నెంబర్స్ సిక్స్టీలో ఉన్నాయి కాబట్టి LCM ఎంత? సిక్స్టీ. ఈ విధంగా మనం ఎల్సిఎంని ఫాస్ట్గా కనుక్కోవచ్చు. Twelve, eighteen, next fifty four. ఇప్పుడు LCM కనుక్కోవాలి. ఎలా కనుక్కోవాలా? LCM అంటే లార్జ్ నెంబర్. లార్జ్ నెంబర్ వచ్చి ఫిఫ్టీ ఫోర్. ఫిఫ్టీ ఫోర్లో ట్వెల్వ్ ఉందా? లేదు. నెక్స్ట్ ఫిఫ్టీ ఫోర్లో ట్వెల్వ్ లేదు కాబట్టి నెక్స్ట్ దాని మల్టిపుల్స్ చెక్ చేయాలి. ఫిఫ్టీ ఫోర్ మల్టిపుల్స్ అంటే fifty four table. Fifty four twos ఎంత? One nought eight. One nought ఎయిట్లో ట్వెల్వ్ ఉంది. Twelve into nine one nought eight. Eighteen six one nought eight. Fifty four twos one nought eight. అన్ని నెంబర్స్ వన్ నాట్ ఎయిట్లో ఉన్నాయి కాబట్టి LCM ఎంత? One nought eight. ఈ విధంగా మనం ఎల్సిఎంని ఫాస్ట్గా కనుక్కోవచ్చు. Next first question, L C M of twenty seven comma n ఎంతనిచ్చారు? Fifty four. Two numbers ఉన్నాయి. ఫస్ట్ నెంబర్ తెలుసు, సెకండ్ నెంబర్ తెలియదు. సెకండ్ నెంబర్ని కనుక్కోవాలా. ఆ టూ నెంబర్స్కి LCM ఎంత? Fifty four. HCF వచ్చి HCF వచ్చి నైన్. ఇక్కడ మనకు ఒక కాన్సెప్ట్ ఉంది, product of two numbers is equal to L C M into H C F.
L C M into H C F. Two నెంబర్స్ని multiply చేస్తే అది దేనికి ఈక్వల్ అవుతుంది? LCM ఇంటూ హెచ్సిఎఫ్కి ఈక్వల్ అవుతుంది. ఫస్ట్ నెంబర్ వచ్చి ట్వంటీ సెవెన్, సెకండ్ నెంబర్ వచ్చి ఎన్. LCM వచ్చి ఫిఫ్టీ ఫోర్, HCF వచ్చి nine. Twenty seven ones, twenty seven twos, అంటే సెకండ్ నెంబర్ వచ్చి eighteen. Answer second option. Next question, L C M of two numbers. Two numbers అంటే ఎక్స్ వై అనుకోండి. టూ నెంబర్స్ అంటే ఎక్స్ వై అనుకోండి. టూ నెంబర్స్ ఏ రేషియోలో ఉన్నాయి? Two is to three. Two numbers ఏ రేషియోలో ఉన్నాయి? Two is to three. First నెంబర్ని హెచ్ఏ అనుకోండి, సెకండ్ నెంబర్ని హెచ్బి అనుకోండి. ఇక్కడ హెచ్ అంటే HCF. నెక్స్ట్ రెండిట్లో కామన్గా ఉండేదాన్ని ఏమంటాం? HCF అంట. టూ నెంబర్స్లో కామన్గా ఉండేదాన్ని HCF అంట. హెచ్ అనేది కామన్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఏబిలో కామన్గా ఏమీ ఉండవు కాబట్టి ఏబిని ఏమంటామంటే కోప్రైమ్స్ అంట. నెక్స్ట్ ఫస్ట్ నెంబర్ అంటే హెచ్ఏ, సెకండ్ నెంబర్ అంటే H B. H H cancel. Two numbers ఏ రేషియోలో ఉన్నాయి? Two is to three. Next L C M. L C M అంటే హెచ్ఏబి గుర్తుపెట్టుకోండి. LCM ఎంతనిచ్చారు? Eighty four. Next H value తెలియదు, ఏ వాల్యూ వచ్చి two, B value three. Two into three six, six ones six fourteens, అంటే HCF వచ్చి ఫోర్టీన్. క్వశ్చన్లో ఏమడిగారు? Sum of the numbers. Sum of the numbers అంటే ఎక్స్ ప్లస్ why. X అంటే హెచ్ఏ, why అంటే హెచ్బి. హెచ్ని కామన్ తీయండి, H into A plus B. H C F వచ్చి ఫోర్టీన్, ఏ వాల్యూ వచ్చి టూ, బి వాల్యూ వచ్చి three. Two plus three five, five into fourteen seventy. Answer third option. Next question, highest common factor of a set of coprimes. Coprimes అంటే టూ నెంబర్స్లో కామన్గా ఏమీ ఉండదు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి వచ్చి టూ త్రీ, టూ త్రీని ఏమంటామంటే కోప్రైమ్స్ అంట. కోప్రైమ్స్ అంటే రెండిట్లో కామన్గా ఏమీ ఉండదు. కోప్రైమ్స్కి HCF ఎంత ఉంటుందంటే వన్ ఉంటుంది. ఇక్కడ కోప్రైమ్స్ అన్నారు కాబట్టి HCF ఎంత ఉంటుంది? One. So answer first option. Next question, ఇక్కడ త్రీ నెంబర్స్ ఇచ్చారు, HCF కనుక్కోమన్నారు. నెక్స్ట్ ఇచ్చిన నెంబర్స్కి HCF ఫాస్ట్గా కనుక్కోవాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే స్మాలెస్ట్ నెంబర్ని ఫోకస్ చేయాలి. స్మాలెస్ట్ నెంబర్ ఏముంది? Four fifty. అన్నిట్లో కామన్గా ఉండే నెంబర్నే HCF అంటాం. కాబట్టి ఫస్ట్ స్మాలెస్ట్ నెంబర్ని ఫ్యాక్టర్స్గా డివైడ్ చేయాలి. ఫోర్ ఫిఫ్టీ అంటే వన్ ఫిఫ్టీ ఇంటూ త్రీ. అన్నిట్లో వన్ ఫిఫ్టీ ఉందా లేదా చెక్ చేయండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే one fifty into ten. Next sixteen fifty అంటే వన్ ఫిఫ్టీ ఇంటూ లెవెన్. మీరు గమనిస్తే అన్నిట్లో కామన్గా ఏముంది? One fifty. ఇంకే నెంబరు కామన్గా లేదు కాబట్టి HCF ఎంత? One fifty. ఈ విధంగా మనం స్మాల్ నెంబర్ మీద ఫోకస్ చేసి హెచ్సిఎఫ్ని ఫాస్ట్గా కనుక్కోవచ్చు. ఇక్కడ త్రీ నెంబర్స్ ఇచ్చారు, HCF కనుక్కోమన్నారు. హెచ్సిఎఫ్ని కనుక్కోవాలంటే మనం దేని మీద ఫోకస్ చేయాలి? మనం స్మాల్ స్మాల్ నెంబర్ మీద ఫోకస్ చేయాలి. Three ten, two naught eight, one eighty. ఇక్కడ ఆప్షన్స్ చాలా చిన్న నెంబర్స్ ఉన్నాయి కాబట్టి ఆప్షన్స్ని బట్టి ప్రొసీడ్ అయిపోతుంది. నెక్స్ట్ డివిజిబిలిటీ రూల్స్ యూజ్ చేసి కూడా చేయొచ్చు మనం. నెక్స్ట్ ఫస్ట్ ఆప్షన్ టూ ఉంది, second option four. Second option check చేద్దాం. HCF ఫోర్ అంటే అన్నిట్లో కామన్గా ఫోర్ ఉంటుంది. అంటే ప్రతి నెంబర్ దేంతో డివిజిబుల్ కావాలా? ఫోర్తో డివిజిబుల్ కావాలా. త్రీ టెన్ ఏదైనా ఒక నెంబర్ ఫోర్తో డివిజిబుల్ కావాలంటే లాస్ట్ టూ డిజిట్స్ ఫోర్తో డివిజిబుల్ అయితే ఆ నెంబర్ కూడా ఫోర్తో డివిజిబుల్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ టెన్ ఉంది. టెన్ అంటే ఫోర్తో డివిజిబుల్ కాదు కాబట్టి సెకండ్ ఆప్షన్ కాదు. ఫోర్తోనే డివిజిబుల్ కాదంటే ఎయిట్తో కూడా డివిజిబుల్ కాదు. నెక్స్ట్ టూతో ఖచ్చితంగా డివిజిబుల్ అవుతాయి, ఎందుకంటే ఏదైనా ఒక నెంబర్ టూతో డివిజిబుల్ కావాలంటే యూనిట్ డిజిట్ చూస్తాం. ఇక్కడ యూనిట్ డిజిట్ ఈవెన్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి ఉండే నెంబర్స్ అంతా టూతో డివిజిబుల్ అవుతాయి. నెక్స్ట్ త్రీతో డివిజిబుల్ అవుతాయా లేదా చెక్ చేద్దాం. త్రీ టెన్ ఏదైనా ఒక నెంబర్ త్రీతో డివిజిబుల్ కావాలంటే సమ్ ఆఫ్ the digits వచ్చి త్రీతో డివిజిబుల్ కావాలి. ఇక్కడ సమ్ వచ్చి ఫోర్, ఫోర్ అంటే త్రీతో డివిజిబుల్ కాదు. త్రీతో డివిజిబుల్ కాదు కాబట్టి సిక్స్తో కూడా డివిజిబుల్ కాదు. కాబట్టి ఇచ్చిన నెంబర్స్కి HCF వచ్చి two. Next question, two numbers ఏ రేషియోలో ఉన్నాయి? Three is to two. Two numbers three is to two రేషియోలో ఉన్నాయి. ఫస్ట్ నెంబర్ని ఏమనుకుందాం? Three X. Second నెంబర్ని టూ ఎక్స్. స్టార్టింగ్ ఫస్ట్ క్వశ్చన్లో చెప్పుకున్నాం, product of two numbers is equal to L C M into H C F.
First number అంటే త్రీ ఎక్స్, సెకండ్ నెంబర్ అంటే టూ ఎక్స్. LCM ఎంతనిచ్చారు? Twenty four. HCF వచ్చి four. Next three eights two fours, x square is equal to sixteen అంటే ఎక్స్ వాల్యూ ఫోర్. ఇక్కడ ఏమడిగారు? Greater number. Greater number అంటే three x. Three into four twelve. Answer third option. Next question. ఇక్కడ త్రీ నెంబర్స్ ఇచ్చారు. ఏం కనుక్కోమన్నారు? LCM కనుక్కోమన్నారు. LCM ఎలా కనుక్కోవాలంటే స్టార్టింగ్లో చెప్పాను కదా, LCM అంటే large number or its multiples. ఇక్కడ ఇచ్చిన వాటిలో లార్జ్ నెంబర్ వచ్చి వన్ ఫార్టీ, LCM వచ్చి వన్ ఫార్టీ అన్నా ఉంటుంది, లేదంటే దాని మల్టిపుల్ అన్నా ఉంటుంది. ఇక్కడ చూడండి, త్రీ సిక్స్టీ అంటే వన్ ఫార్టీ మల్టిపుల్ కాదు, టూ ఫార్టీ అంటే వన్ ఫార్టీ మల్టిపుల్ కాదు, వన్ ట్వంటీ అంటే వన్ ఫార్టీ మల్టిపుల్ కాదు. ఈ త్రీ ఆప్షన్స్ రాంగ్ అంటే ఆటోమేటిక్గా ఆన్సర్ వచ్చి ఫోర్త్ ఆప్షన్. ఫోర్ ట్వంటీ వచ్చి one forty multiple. Next next question. ఇక్కడ త్రీ నెంబర్స్ ఇచ్చారు. ఈ త్రీ నెంబర్స్కి ఏం కనుక్కోవాలి మనం? LCM కనుక్కోవాలి. LCM అంటే లార్జ్ నెంబర్. లార్జ్ నెంబర్ వచ్చి ఫిఫ్టీ సిక్స్. లార్జ్ నెంబర్ లేదంటే దాని మల్టిపుల్స్. ఫిఫ్టీ సిక్స్ మల్టిపుల్ అంటే fifty six twos, fifty six threes. చూడండి ఆప్షన్స్ ఒకసారి చూడండి. ఫిఫ్టీ సిక్స్ లేదు, fifty six into two one twelve కూడా లేదు. ఫిఫ్టీ సిక్స్ త్రీస్ ఎంత? One sixty eight. కాబట్టి LCM ఏమవుతుంది? One sixty eight. అలా చెప్పారప్పుడు ఈ వన్ సిక్స్టీ ఎయిట్లో ప్రతి నెంబర్ ఉందా లేదా చూసుకో, చెక్ చేద్దాం. One sixty eight divided by twenty four, twenty four sevens one sixty eight. One sixty ఎయిట్లో ట్వంటీ ఫోర్ ఉంది. నెక్స్ట్ అదేవిధంగా వన్ సిక్స్టీ ఎయిట్లో ఫార్టీ టూ ఉందా లేదా చూద్దాం. ఫార్టీ టూ ఫోర్స్ ఎంత? One sixty eight. Next one sixty ఎయిట్లో ఫిఫ్టీ సిక్స్ కూడా ఉంది. Fifty six threes one sixty eight. Answer second option. లేదు నార్మల్ మెథడ్లో కూడా చేసుకోవచ్చు. ఎలా చేయొచ్చు అంటే twenty four forty two fifty six సెవెన్తో చేయండి. Seven six Forty two seven eights. Next నేను స్టార్టింగ్లో చెప్పినాను, సిక్స్ టేబుల్లో ట్వంటీ ఫోర్ ఉంది, సిక్స్ని క్యాన్సిల్ చేసేయండి. ఎయిట్ టేబుల్లో ట్వంటీ ఫోర్ ఉంది, ఎయిట్ని క్యాన్సిల్ చేసేయండి. LCM అంటే సెవెన్ ఇంటూ ట్వంటీ ఫోర్ అంటే answer one sixty eight. Answer second option. Next question, H C F వచ్చి సెవెన్ అని ఇచ్చారు, LCM వచ్చి టూ ఫార్టీ ఫైవ్ అని ఇచ్చారు. ప్రోడక్ట్ ఆఫ్ the numbers అడిగారు. ప్రోడక్ట్ ఆఫ్ the numbers అంటే LCM ఇంటూ HCF. LCM వచ్చి టూ ఫార్టీ ఫైవ్, HCF వచ్చి సెవెన్. మల్టిప్లై చేయండి, seven five thirty five, seven fours twenty eight, twenty eight ఒక త్రీ థర్టీ వన్. ఆన్సర్ వచ్చి ఫిఫ్టీన్తో ఎండ్ అవ్వాలా, ఫిఫ్టీన్తో ఎండ్ అయ్యే ఆప్షన్ ఒకటే ఉంది కాబట్టి ఆన్సర్ ఏ ఆప్షన్? Fourth option. లేదంటే ఫుల్గా మల్టిప్లై చేసినా కూడా మనకు ఆన్సర్ ఎంత వస్తుంది? Seventeen fifteen. Thank you.